హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అండ్ రీసెంట్ టైమ్స్లో నేనైతే నా లాంగ్ హారం అండ్ సెట్ అయితే పోస్ట్ చేశాను కదా, ఇన్ కేస్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అండ్ ఈరోజు వచ్చేసరికి నా దగ్గర ఉన్న ఇంకొక లాంగ్ హారం, నెక్స్ట్ వీడియోలో నా దగ్గర ఉన్న కొన్ని లాంగ్ హారమ్స్ అయితే రీసెంట్గా ఒక మ్యారేజ్ కోసం అయితే మేము లాకర్ నుంచి తెప్పించుకున్నాము. అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను, ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే చెక్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి చాలా old అండి. ఇది నా దగ్గర ఇప్పుడు నా దగ్గర ఒక 4-5 లాంగ్ హారమ్స్ అయితే ఉన్నాయి. కానీ అన్నిటికన్నా నాకు మోస్ట్ స్పెషల్ అనమాట. ఇది మా సైడ్ అయితే మేము పూలహారం అని అంటాము. అండ్ మీ సైడ్ ఏమంటారు? ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా అయితే పిలుస్తారు కదా. మా సైడ్ అయితే మేము పూలహారం అని అంటాం అనమాట. ఇది ఇప్పటిది కాదు, ఇది వచ్చేసరికి చాలా ఇయర్స్ అండి. మా మమ్మీ ఫస్ట్ జాబ్ జాయినింగ్ అయిన కొన్ని 2 ఇయర్స్ తర్వాత కొన్నారు. ఇది చాలా స్పెషల్ అసలు. ఇదైతే పోయింది రీసెంట్ టైమ్స్లోనే బ్యాంక్ లాకర్స్లో అట్లా పెట్టడం వల్ల. ఇదైతే చేపించాలి అసలు. ఇంకా దీనికి ఎనామియల్ లాగా ఇట్లానే ఇక్కడ ఇది ఇంతకుముందు ఇక్కడంతా ఫుల్ ఎనామియల్ ఉండేది ఇక్కడ ఉన్నట్టు, కానీ ఇప్పుడైతే అది పోయింది. చాలా ఇయర్స్ అవుతుంది కదా ఇది. దగ్గర దగ్గర మేము స్కూల్ మా చిన్న పిల్లలప్పటి నుంచి అయితే ఉందన్నమాట ఇది. అప్పటి నుంచి ఇప్పటికి అసలు మేము చేంజ్ చేయించలేదు, ఎప్పటికీ చేంజ్ చేయము. ఇది ఫస్ట్ మా మమ్మీ కొన్నదనమాట లాంగ్ హారమ్స్లో, ఇదే ఫస్ట్ కొన్నది. అందుకని చాలా స్పెషల్ అండి ఇది. ఎన్ని ఎన్ని సెట్స్ ఉన్నా ఇప్పుడు కొత్త కొత్త latest గా కూడా చేయించుకుంటూ ఉన్నాం కదా. ఆపు.
ఇది అప్పటి నుంచి నాకు ఎన్ని డిజైన్స్ నేను latest గా చేయించుకున్నా కానీ నాకు దీని తర్వాత ఏదైనా ఎందుకో తెలీదు చాలా స్పెషల్గా అనిపిస్తుంది ఇది. దీనికి సెట్ earrings కూడా ఉన్నాయి. రీసెంట్ టైమ్స్లోనే మేము ఫంక్షన్కి అని చెప్పి ఇవే తెచ్చాము. earrings అయితే అక్కడ మా ఇంట్లో అయితే ఉండిపోయినాయి. ఈసారి ఎప్పుడైనా నా earrings కొంచెం పెద్ద earrings లాంగ్ అవి కలెక్ట్ చేసిన వీడియోస్ చేసేటప్పుడు అయితే అందులో అయితే చూపిస్తాను. అండ్ చూడండి, కొంచెం డౌన్ అవుతుందేమో, నేను కొంచెం పైకి పెట్టుకున్నా. బట్ బుక్స్ ఇట్లా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది డిజైన్. ఎప్పుడైనా old is gold అని ఎందుకంటారంటే ఎందుకేమో నాకు నచ్చుతుంది పర్సనల్గా ఇది.
అండ్ ఒక్కొక్క కొన్ని దగ్గరలో మనం లాకర్స్లో అట్లా పెట్టినప్పుడు అయితే విరిగిపోయినాయి ఇవి. అవన్నీ అయితే జాయింట్స్ చేపించేసరికి ఇట్లా బ్లాక్ వచ్చింది. ఇదంతా చేపించాలి మళ్ళీ, అసలు క్లీన్ చేపించాలి.
gold అనేది ఎక్కువ క్లీనింగ్స్ బయట ఇస్తుంటాం కదా, అట్లా ఇవ్వటం వల్ల కూడా మనకి లాస్ అండి. ఎక్కువ ఎక్కువ టైం అయితే ఇవ్వకండి మెరుగుకి. పూలహారం ఎలా ఉందో చెప్పండి. దగ్గర దగ్గర ఒక 20 ఇయర్స్ బ్యాక్ అండి, 20-22 ఇయర్స్ బ్యాక్ది.
సేమ్ అండి, కింద వచ్చినట్టే earrings కూడా వస్తాయి అనమాట. కింద డాలర్ లాగా. ఈసారి వీడియోలో అయితే నేను క్లియర్గా చూపిస్తాను earrings సెట్గా. అండ్ earrings already మీకు తెలుసు కదా, నా పెళ్లి కోసం తీసుకున్న jewellery ఇది. అండ్ చాలామంది అడుగుతున్న క్వశ్చన్, మీరు earrings బాక్స్ ఎక్కడ కొన్నారు అని. ఆల్రెడీ నేను రెండైతే ఆర్డర్ పెట్టాను, అందులో ఒకటైతే వచ్చిందండి. ఈసారి ఇంకొకటి కూడా వస్తే చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మేము మీషోలో కొన్నాము. చూడండి, ఇదే నాకు క్వాలిటీ ఓకే బాగానే ఉంది, క్వాలిటీ వైజ్ కూడా బాగుందండి. ఇది మనకి నాకు గుర్తులేదు, 250-300 లోపల ఎంతో తక్కువే పడింది అనమాట. క్వాలిటీ కొంచెం క్వాలిటీ పెడితే కొంచెం ప్రైస్ పెడితే బెటర్ అండి నాకు తెలిసి. అండ్ ఇదిగోండి నా latest గా మా దగ్గర ఉన్న earrings collection. నెక్స్ట్ ఈసారి ఎప్పుడైనా పర్టికులర్గా పార్ట్ 2 అయితే చేస్తాను earrings collection. అండ్ ఇలాంటివి ఏంటంటే అండి, ఇప్పుడు మనం earrings బాక్సెస్ అనేది ఎక్కడికి ఇట్లా తీసుకోవడం వల్ల ఏంటంటే మనం బాక్సెస్లో ఉంటే ప్రతి బాక్స్ ఓపెన్ చేసి చూసుకోవాలి కదా. ఇట్లా అయితే ఈజీ టు క్యారీ అండ్ మనకి స్పేస్ కూడా తక్కువ ఆక్యుపై చేస్తుంది. అండ్ ఇవి వచ్చేసరికి 12 పేర్స్ వచ్చాయి అనమాట. మొత్తం 12 పేర్స్ అయితే ఇందులో సెట్ చేసుకోవచ్చు.
లాకర్స్లో మేమైతే gold అనేది పెడతామన్నమాట. మనీ కడితే మనకు ఒక లాకర్ వస్తుంది. దాని గురించి ఎట్లా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి పెట్టుకోవాలి అనుకుంటున్నారు అనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ చేయండి. దాని గురించి పర్టికులర్గా ఒక వీడియో అయితే చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి gold ప్రైస్ కొంచెం చాలా ఎక్కువ ఉంది, 9200 అట్లా అయితే ఉందంట గ్రామ్ కాస్ట్. అండ్ నెక్స్ట్ ఈసారి వీడియోలో అయితే నా దగ్గర ఉన్న హారమ్స్లో ఒక 4 సెట్స్ అవి అయితే కంప్లీట్గా అయితే వీడియో చేస్తాను, ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే. అండ్ నా collection ఎవరికి కూడా అంటే shahi జ్యువెలర్స్ మేము ఎప్పుడు పర్చేస్ చేసే దగ్గర తీసుకున్నారంట మా మదర్, ఆడికి చెప్పారు. అక్కడే ప్రతిదీ మా jewellery మొత్తం మేము చెప్పాను కదా, మా స్కూలింగ్ నుంచి అక్కడే అనమాట మేము తీసుకుంటాం. సో అది కూడా అక్కడే తీసుకున్నానని చెప్పారు. అలాగే నా పులహారం ఎలా ఉందో చెప్పండి. మీ సైడ్ కొంతమంది సైడ్ లాంగ్ హారం అంటారు, మా సైడ్ దీన్ని పులహారం అని అంటారు అనమాట. సో ఎలా ఉందో కూడా తప్పకుండా నా కామెంట్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.